ఇలాంటి ఒక వీడియో మీ ముందుకు తేవాల్సి వస్తుందని నేను అనుకోలేదు. అంటే ఈ వీడియో చేయాలి అంటే నిజంగా చాలా ఇబ్బంది పడుతూనే చేస్తున్నా. ప్రతిసారి ఎప్పుడు ఇలాంటి వీడియో పెట్టినా ఆల్మోస్ట్ సగం మనస్సాక్షిని చంపుకుని చేస్తాం. కారణం, మేం చేసే పని ఏంటి అనేది మీ అందరికీ తెలిసినా మేం చేసే పని నచ్చని వాళ్ళు మమ్మల్ని ఆన్లైన్ బెగ్గర్స్ అంటూ, లేకపోతే ధర్మం పేరు చెప్పి అడుక్కుంటున్నామంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలా మాట్లాడుతున్న ప్రతి ఒక్కళ్ళ గురించి మన హిందూ బంధువులకి అర్థం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పాటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది, నేను hindu jana shakti యొక్క ఆర్థిక అవసరాల గురించి ఈ వీడియో చేస్తున్నా. అయితే చాలా వీడియోస్ మన లక్షల్లో చూస్తున్నారు, వేలల్లో చూస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఫండ్ రైజింగ్ అనే వీడియో చేస్తామో ఆ వీడియోని చాలా తక్కువ మంది చూస్తారు, ఇంకా తక్కువ మంది షేర్ కూడా చేస్తారు. సో నిజానికి ఇది మీరు ఆలోచించాలి హిందూ బంధువులారా, ఇలాంటి వీడియోస్ని ఎక్కువ షేర్ చేయాలి. కారణం ఏంటంటే హిందూ సంస్థలు ఆర్థికంగా ఎంత పరిపుష్టంగా ఉంటే వాళ్ళ పోరాటం ఇంకా బలంగా ఉంటుంది.